తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గూడూరు పట్టణం గల గమ్మలపాలెం నందున్న ఎన్టీఆర్ గారి విగ్రహంకు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్ గారిని, పట్టణాధ్యక్షుడు పొలుగు శ్రీనివాసరావు గారిని కోరుకుంటున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సాధిస్తాం, సాధిస్తాం అన్న ఎన్టీఆర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అన్న ఎన్టీఆర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అన్న ఎన్టీఆర్ ఆశయాలను సాధిస్తాం. దిగేసండి.
ముందుగా పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారకరామారావు గారు చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా అందరూ కూడా ఐదు నిమిషాలు మౌనం పాటించారు. ఇప్పుడు మన నాయకులు, మన సీనియర్ నాయకులు వెంకటరమణారెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు, ఆయన కూడా మొన్నే చనిపోయారు. అలాగే పెద్దలు కృష్ణారెడ్డి గారు కూడా మన పార్టీకి సీనియర్ నాయకులు ఇద్దరు, వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. రాజకీయంగా అవకాశం కల్పించినటువంటి దేవుడు నందమూరి తారకరామారావు గారిని తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈరోజు మేమందరం కూడా ఈ విధంగా మైకెత్తుకొని మాట్లాడుతున్నామంటే ఆ మహానుభావుడి దయ. తొంభై ఆరులో ఆయన చనిపోయారు. తొంభై ఐదులో నాకు టికెట్ ఇచ్చింది నందమూరి తారకరామారావు గారు అని చెప్పి ఒకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా నాకు టికెట్ ఇచ్చాడు. ఎట్లాగన్నాడు, నీకు మీసాలు కూడా సక్రంగా రాలేదు, నువ్వు జిల్లాలో మా పరువు నిలబెట్టావన్నాడు. అప్పుడు నెల్లూరు ఓడిపోయినాం, కావలి ఓడిపోయినాం, ఒక గూడూరు ఒకటే మనం మున్సిపల్ చైర్మన్ ఇవ్వడం చేసాం. పట్టుకొని తల తల నిమిరి ఇదే మాట మాట్లాడాడు, జాగ్రత్త చేసుకో అని చెప్పి ఆ రోజు చెప్పి ఆశీర్వాదం తీసుకొని వచ్చాము. ఆ మహానుభావుడు ఇప్పుడు రాజకీయాల్లో మేము కొనసాగుతున్నాం. అయితే మీ అందరికీ తెలుసు, సినిమాలో దుర్యోధనుడు అంటే ఆయనే, కృష్ణుడు అంటే ఆయనే, రాముడు అంటే ఆయనే. ఇప్పుడు ఎంతమంది హీరోలు ఆ పాత్రలో వచ్చినా ఆయనే కనిపిస్తాడు. ఆయనలాగా ఎవరు కూడా జనాలకి పేదవాళ్ళకి హృదయాలు అత్తుకునేటువంటి నాయకుడు ఎవరు లేరు. శ్రీకృష్ణుడైనా మహానుభావుడు, దేవుడైనా ఆయన, వెంకటేశ్వర స్వామి అయినా ఆయనే. ఎవరు ఏ పాత్ర వేసినా ముందు ఆయన తెలుసుకోవాల్సిందే. అటువంటి కళాకారుడు. అలాగే మొన్న ఒక వారం ముందు ఆయన నటవారసుడు బాలయ్య బాబు నటించినటువంటి Daaku Maharaj super duper hit అయినందుకు కూడా అందరూ కూడా సంతోషిస్తాం. పై నుంచి పెద్ద ఆయన కూడా సంతోషిస్తాడు. ఎందువల్లంటే చాలా బ్రహ్మాండమైనటువంటి సినిమా. ఫస్ట్ రోజే ఎక్కడ అడిగినా బ్రహ్మాండం ఉంది ఆ సినిమా, బాలయ్య బాబు యాక్షన్ అయితే అదిరిపోయింది అని చెప్పారు. నిజంగా చాలా సంతోషం. ఇటీవల కాలంలో బాలయ్య బాబు తీసిన అన్ని సూపర్ డూపర్ హిట్టే, ఎక్కడ కూడా ఒక ఫ్లాప్ యావరేజ్ లేవు, అన్ని సూపర్ హిట్ సినిమాలు. అది నందమూరి తారక రామారావు ఆశీర్వాదాలు, అలాగే ప్రజల యొక్క ఆశీర్వాదాలు అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే పెద్ద ఈరోజు ఆడవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఆశలో సమాన హక్కు వచ్చిందంటే ఆ మహానుభావుడు దయ అని చెప్పి ధైర్యంగా చెప్తాం. ఎప్పుడు కూడా మహిళలంటే పెద్ద ఆయనకి విపరీతమైనటువంటి ప్రేమ, దానివల్లే తెలుగుదేశం పార్టీ కూడా మహిళలంటే ప్రేమ. ఈ పార్టీలో మహిళలకు ఉన్న గౌరవం ఏ పార్టీలో కూడా లేదని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతాం మేము, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే రామారావు గారు పెట్టిన పార్టీ కాబట్టి మహిళలకి ఆయన గౌరవిస్తారు కాబట్టి అప్పుడు అలవాటు అయిపోయింది. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు కూడా మంచి మంచి పదవులు కట్టబెట్టి వాళ్ళ యొక్క అభివృద్ధి కూడా చేసినటువంటి మంచి మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్తున్నాం. ఈరోజు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. గూడూరు నియోజకవర్గంలో మన టార్గెట్ అరవై వేలు సభ్యత్వం, అరవై ఐదు వేలు చేశారు మా వాళ్ళందరూ. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకవేళ మీటింగ్లో నేను అంటే క్షమించండి, అంటే కడుపు అండి అంటే అప్పుడప్పుడు, కానీ అట్లా లేకపోతే కూడా మీరు ఈ విధంగా చేయరు కాబట్టి చేశారు. నేను కడుపులో పెట్టుకుని మిమ్మల్ని అడిగిన పార్టీ అంటే మన సొంతం. పార్టీ బాగుంటే పార్టీ బాగుంటే మనం బాగుంటాం, పార్టీ బాగాలేకపోతే మనం ఎవరు బాగుండం. ఎందుకంటే అది వాస్తవం పరిస్థితి. పైన చంద్రబాబు ముఖ్యమంత్రి కాబట్టి పులివెందుల ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్వహించాడు, అంతే కదా. మనం అప్పుడప్పుడు మనము అధికారంలో ఉన్నప్పుడు కూడా అరాపరా చేస్తూ ఉన్నాం. కానీ ఈసారి మా సేనన్న అలాగే రాజుగారు కోపం వస్తుందేమో, మా రాజుగారు ఇద్దరు కలిసి ఈ కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎప్పుడు కూడా ఈ పార్టీ సీనియర్లు గౌరవిస్తుంది. అందుకనే రామారావు గారి విగ్రహానికి అన్న పెద్దలు రాష్ట్ర నాయకులు కిరణ్ గారి చేతుల మీద కూడా పూలమాల వేయించడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుండి పార్టీ కోసం ఎంతో పోగొట్టుకున్నారు. ఈరోజు కూడా పార్టీ అటు ఇటు కాకుండా మా కిరణ్ అయితే నాకు తెలిసినప్పటి నుండి నేను మున్సిపల్ చైర్మన్ టికెట్ కోసం అన్నింటికి పోయినా, అది అది తీసుకొని తీసుకు అన్న సహాయం చేయన్నా అంటే అప్పుడు చదువుకున్న ఎస్ఎఫ్ఐలో ఉన్నా, అన్న కూడా ఆ రోజు నాకు సహాయం చేశాడు. తర్వాత నా బీఫామ్ కూడా తెచ్చి అన్న దగ్గర ఇచ్చా.
తీసుకున్నా నా బీఫామ్ మీరే రేపు రావాలన్నా. ఆ విధంగానే ప్రతిసారి మొన్న ఎమ్మెల్యే అప్పుడు కూడా మొత్తం మా కిరణ్ చేతుల మీదుగానే ఎలక్షన్స్ కానీ జరిగిందని చెప్పి తెలియజేసింది. సీనియర్ కాబట్టి అన్నీ తెలుసు ఆయనకి. కాబట్టి ఇలాంటి సీనియర్లు ఉన్న వల్లే మనలాంటి వాళ్ళందరూ కూడా గుర్తింపు వచ్చిందని చెప్పి కూడా.